హాయ్ బ్రో, జానీ మాస్టర్ గురించి కొన్ని రూమర్స్ వస్తున్నాయి కదా, అది ఎంతవరకు ఫేర్ అనుకుంటున్నారు మీరు?
ఆయన హాయ్. అవును నిజమన్నా, నాకైతే నేను విన్నా అంటే రాయదుర్గ్ పోలీస్ స్టేషన్లో five seven six rape case పెట్టారు, త్రీ అవన్నీ త్రీ జీరో త్రీ మన మర్డర్ కేసు పెట్టారు, ఇంకోటి బెదిరింపు కేసు మన త్రీ ట్వంటీ అది పెట్టారు. నిజంగా రా మన నిజంగా జానీ మాస్టర్ మీద కేసు పెడుతుంటే నేను నేను తీసుకోలేకపోయాను నిజంగా. ఒకవేళ జానీ మాస్టర్ తప్పు చేసి ఉంటే మనకు న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, సో లాయర్స్ ఉన్నారు, వాటి ఆ రకంగా వెళ్ళా కానీ కావాలని రా జానీ మాస్టర్ తప్పు చేసిండో లేదో ఓవర్ నైట్ ఇదే ఇదే నడుస్తుంది. జానీ మాస్టర్ రేపు చేశాడు, అత్యాచారం చేశాడు, ఎక్కడో మధ్యపరిచయం వచ్చు. ఒక అమ్మాయి నిజంగా జానీ మాస్టర్ కేసు పెడుతుంటే తను కావాలని పొలిటికల్ పరంగా తనను మోసం చేయడానికి, పొలిటికల్ తను తొక్కడానికి కోసం చేసినారు. ఓకే, జానీ మాస్టర్ తప్పు చేసి ఉంటే న్యాయ వ్యవస్థలోనే వాళ్ళు చూసుకుంటారు. కావాలని ఈ విషయం చూడన్నా జనసేన కంట కడుతున్నారు. జనసేన జనసేనలో ఉన్న స్టార్ క్యాంపెయినర్ జా జానీ మాస్టర్ ఒక అమ్మాయిపై అత్యాచారం అంట. సో జానీ జానీ ఏమైందా భయ నీ పని అంట. మరి నీ అమ్మ జానీ మాస్టర్ తప్పు చేస్తే జనసేన తప్పు సంబంధం ఏంది, జానీ మాస్టర్ తప్పు చేస్తే పవన్ కళ్యాణ్ సంబంధం ఏంది, నాకు అర్థం కాదు.
అంటే జానీ మాస్టర్ తప్పు చేశాడని మీరు నమ్ముతున్నారా?
పార్టీ నుంచి దూరం.
నేను చెప్తున్నా జానీ మాస్టర్ తప్పు చేయడు, ఎందుకంటే చాలా ఏదో ఇట్లా ఓవర్ నైట్లో ఫేమస్ కాలేదన్న, చాలా కష్టపడి వచ్చా. వాళ్ళ డాడీ ఒక లారీ డ్రైవర్ ఇప్పుడు కూడా. సో ఎంతో కష్టపడి సిమెంట్ అడుగు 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 వేసుకుంటూ ఇప్పుడు మన నితిన్కి నితిన్లో సినిమా పని చేసుకుంటూ ఏదో సక్సెస్ అయిన వ్యక్తి తను. ఈరోజు తను ఒక అంటే పార్టీకి అనుకూలంగా కాకుండా తన నిజాయితీ పరువులకు ఎంకరేజ్ చేస్తున్న వ్యక్తిని పట్టుకొని నిజంగా ఏదో కొంతమంది పొలిటికల్ పార్టీ వాళ్ళు జానీ మాస్టర్ మీద బురద వెళ్తున్నారు. దయచేసి చెప్తున్నా, జానీ మాస్టర్ తప్పు చేస్తుంటే నేను కూడా నేను ఒప్పుకున్నాను. నిజంగా ఒక తన అత్యాచారాలు చేస్తుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోను, తన ఉరి శిక్ష చేయాలని మేము కూడా కోరుకుంటాం. కానీ నిజంగా ఒక ఆమె ఏమంటుంది మళ్ళీ, ఈయన నన్నే కాదు చాలా మంది అమ్మాయిలను అత్యాచారం చేసినట్ట. మరి వాళ్ళందరూ ఎక్కడ పోయారన్న? సో వాళ్ళందరూ రావాలి కదా. సో ఏదో ఒక అమ్మాయిని పట్టుకొని ఆమె డబ్బులు ఇచ్చి మధ్యప్రదేశం తీసుకొచ్చి జానీ మాస్టర్ మీద రాయదుర్గ కేసు వేస్తుంటే అరే ఎంతవరకు నిజమో ఇంకా న్యాయశాఖలో వాటిపైన డిసైడ్ అవుదాం. సో అప్పటికప్పుడే వైసీపీ వాళ్ళు జానీ మాస్టర్ ఉరి తీయాలి, ప్రజల మధ్య తీసుకెళ్ళాలి, బట్టలు ఉరిచి కొట్టాలి. అరే నీ అమ్మ మీరు చేయలే, వైసీపీ వాళ్ళు చేయలే, ఏ నాయకులు చేయలే, ఓ అమ్మాయిలతో అఫైర్ పెట్టుకుంటారు, ఏజ్తో సంబంధం లేకుండా అఫైర్ పెట్టుకుంటారు, వీళ్ళేమో తప్పు చేస్తారు. నిజంగా జానీ మాస్టర్ తప్పు చేస్తున్నా ఎవరైనా ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా శిక్షిస్తాడు భయ్యా. సో అవును, జనసేన సస్పెండ్ చేశారా?
జనసేన నుంచి సస్పెండ్ చేశారు కదా, ఆ, దాని మీద మీరేమంటారు? సస్పెండ్ చేశారు ఆల్రెడీ, జనసేన పార్టీ నుంచి దూరంగా ఉండాలని.
ఓకే, నాకు సో
లెటర్ వచ్చిందా?
ఆ, వచ్చింది, అఫీషియల్ వచ్చింది, అఫీషియల్గా వచ్చింది,
అఫీషియల్గా నాకైతే తెలియదు అన్న, నిజ ఒక అఫీషియల్గా నాకు తెలియదు. వస్తే మాత్రం నిజంగా నేను చూసి మీరు ఇక్కడ ఉన్నానా. సో జనసేన పార్టీ సస్పెండ్ చేస్తా అంటే తప్పుడు మాత్రం అన్నప సస్పెండ్ చేస్తుంది.
అఫీషియల్గా వచ్చింది.
సో ఇంకా రానున్న రోజుల్లో న్యాయశాఖలు మన పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకొని దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ ఏ రకంగా అది తీసుకుంటాడు. కాబట్టి దయచేసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కంటగట్టగానే మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.